జగిత్యాల పట్నంలో అంగడి ప్రధాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు జగిత్యాల మున్సిపల్ చైర్ అడవాల జ్యోతి ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి రెడ్డిని విమర్శించే ముందు జగిత్యాల నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన ఘనత జీవన్రెడ్డికి దక్కుతుందని ఆమె అన్నారు జగిత్యాల అభివృద్ధికి జీవనరెడ్డి దర్శనమని అన్నారు జగిత్యాల నియోజకవర్గం విద్యాలయాల కేంద్ర అని అనేకమైన విద్యాలను తీసుకువచ్చిన ఘనుడు రెడ్డి అని ఆమె గుర్తు చేశారు మంత్రిగా ఉన్నప్పుడు టీవీ కళాశాలను తీసుకువచ్చిన ఘనత రెడ్డి అని ఆమె పేర్కొన్నారు జగిత్యాల నియోజకవర్గంలో లింక్ రోడ్లను కూడా కలుపుతూ రోడ్డు వేసిన ఘనుడు రెడ్డి అని ఆమె ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసిన సందర్భంలో అంగడి బజార్లో రైతులందరినీ కలిసి ఖచ్చితంగా చేతి గుర్తు ఓటేయండి అందుబాటులో ఉండే మనిషి ప్లస్ మనకి ఎప్పుడు ఆపదున్నా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు తలుపు తట్టినా తీస్తారు కాబట్టి మన అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నేత కాబట్టి ఖచ్చితంగా మనం చేతి గుర్తు మీద ఓటేసి తనని ఈసారి ఖచ్చితంగా పంపి ఎంపీగా గెలిపించి మనం సోనియా గాంధీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మేము ప్రచారం చేయడం జరిగింది ఇంకొకటి ఈరోజు మాజీ చైర్మన్ బీజేపీకి సంబంధించిన కార్యవర్గ సభ్యురాలు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి భోగ శ్రావణి గారు వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి ఒకటి అన్ని అబద్ధాలు చెప్తున్నారు మేము నిజాలు చెప్తున్నాం అంటున్నారు కదా మూడు సంవత్సరాల పరిపాలనలా ప్రజల దగ్గరికి వెళ్ళండి మీరు ఏం పరిపాలించినరు మీరు ఎంత అవినీతి చేసిండ్రు ఏం జరిగింది అనేది మేము చెప్పాల్సిన అవసరం లేదు మీరు మైకులు పెట్టాలి చెప్పాల్సిన అవసరం లేదు జనాలే చెప్తారు ఎందుకంటే మెయిన్గా మనం ఇప్పుడు సర్కిల్ చూసుకుందాం మంచిగా సర్కిల్ తీసేసి కమిషన్లో కక్కుర్తి పడి ఇవాళ సర్కిల్లలో మీరే బినామీగా ఉండి పనులు చేసుకున్నారు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు జనాలే చెప్తున్నారు నేను చెప్తాను మీకు మీరు ఇంకా అంత నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని పట్టుకొని ఈ రకంగా మాట్లాడుతున్నారు మీరు వచ్చి అంత కూడా ఐదేళ్ళు కాలేదు మీ రాజకీయంగా వచ్చి మీకు ఓనమాలు కూడా రావు అట్లాంటి అంత పెద్ద వ్యక్తిని విమర్శించే ఆ హక్కు కానీ ధైర్యం కానీ మీకు ఉండొద్దు మీ మామ అడగండి జీవన్ రెడ్డి గారి గురించి మీ మామ పని చేసారు కదా రెడ్డి గారి దగ్గర ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిది తెలుసు కదా మరి అన్నీ తెలిసిన నీకు ఓన కనీసం నలభై ఏళ్ళకి నువ్వు ఏ పరిస్థితుల్లో పుట్టను కూడా పుట్టలే అట్లాంటిదని అంటే ఒక్కసారి నువ్వు నీ మనోభావాలను ఈ రకంగా బయట పెట్టడం మంచిది కాదు ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలు సముద్రం లాగున్నారు ఒక్కసారి తిరగబడితే మాత్రం నువ్వు జగిత్యాలు విడిచి పారిపోవాల్సి వస్తుంది ఇంకొకసారి విమర్శించినట్టు కనబడితే మాత్రం మేము నీ పాత మొత్తం తప్పి పబ్లిక్ చేస్తా నేను మాత్రం నేను దాదాపుగా నేను నిర్వహించవచ్చు నీ రాజకీయంగా ఉన్నా ఎన్నడూ కూడా ఇట్లాంటి చిల్లర విమర్శలు చేయాలి చిల్లర లెక్కలు చేయాలి మంచిగా న్యాయంగా ఉండి కొట్లాడండి కానీ విమర్శలు అనేది న్యాయంగా విమర్శించా అన్యాయమైన విమర్శలు విమర్శిస్తే మాత్రం నేను ఊరుకునే పరిస్థితి లేదు మేము మహిళలమే తిరగబడతాం పురుషులలాగా అవసరం లేదు చెప్తున్నాం ఇక ఇంకొకసారి మాత్రం అట్లాంటి ప్రెస్ మీట్లు బట్టి మాట్లాడితే మాత్రం వదిలిపెట్టలేదు పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య గూళ్ళలో ఉన్నటువంటి ఈ మార్కెట్కి రా అంగడి బజార్కి రావడం జరిగింది ముఖ్యంగా జీవన నుంచి ప్రచారం చేయడం జరిగింది నాయకులు కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది వీళ్ళకు ప్రజలందరికీ ఆల్రెడీ మేము చెప్తుంటే కూడా వాళ్ళు చెప్తున్నారు మనం ప్రభుత్వంలో ఇప్పుడు మనం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి వచ్చినప్పటి నుంచి ఈ యొక్క పథకాలకు ఆకర్షితులు అయినారు కొంతమందికి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది వాటన్నిటిని ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత చేస్తామని కూడా చెప్తున్నాము ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది కాబట్టి మహిళలు కూడా ముందుకు చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు మహిళలకి రేవంత్ రెడ్డి గారు ఒక మహిళకి ఒక మహిళా సంఘంలో ఉన్న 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 ఉన్నటువంటి సభ్యురాలకు కూడా పది లక్షలకు ప్రమాద బీమా కానీ బీమా వర్తింపడి చేయడం జరుగుతుంది ఈ యొక్క అమలు ఈ ఎలక్షన్ కోడిన తర్వాత అమలు చేయడం జరుగుతుంది కాబట్టి మహిళలందరూ గమనించాలి ప్రతి ఒక్క మహిళా సంఘాలకు కూడా వడ్డీ రుణం ఇరవై లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది ఏ సమస్య ఉన్నా కానీ ఎలక్షన్ కోడిన తర్వాత ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ తీరిపోతాయి ప్రతి ఒక్కరికి ఇది కరెంటు బిల్లు కానీ రేషన్ సిలిండర్ కానీ మిగతా ఎటువంటి కా కార్యక్రమాలు కానీ ఆగిపోకుండా అప్పటి నుండి ఎలక్షన్ కోడ్ తర్వాత సక్రమంగా జరిగిపోతాయి ముఖ్యంగా ఈసారి జీవనంలో పెద్ద ఎత్తున అందరూ ఖచ్చితంగా చేతి గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా సభ్యులందరినీ కోరుతున్నాం నడిపొడ్డున ఉన్న అంగడి బజార్లో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కౌన్సిలర్సు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున తరలి రావడం జరిగింది మరి ఇక్కడ ఎవరిని అడిగినా కూడా జీవనాన్నకే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటేసినామని చెప్పడం జరుగుతుంది ఏదో దురదృశాత్తు ఓడిపోవడం అయింది కానీ మళ్ళా మాకు ఏదున్నా కానీ మళ్ళీ మాకు జీవనాన్ననే మళ్ళీ మేము జీవనాన్నకే ఓటేస్తామని చెప్తున్నారు ప్రతి ఒక్కరు ఎందుకు వేస్తామని అడుగుతున్న మేమే అడుగుతున్నాం మీరు ఎందుకు అట్లా వేస్తామని అంటున్నారు అని అడుగుతా వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా మాకు ఇక్కడ తై బజార్ అని చెప్పేసి చాలా చోట్ల ఉంటుంది కానీ మాకేది ఉంది అని అంటే జీవనన్న గారు ఇక్కడ ఉన్న పన్నును రద్దు చేసారు కాబట్టి మేము జీవనాన్నకే సపోర్ట్ చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది అందరూ వాళ్ళే ముందడుగు వచ్చి మేము ఓటేస్తా అనడం మాత్రం చాలా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని కూరగాయలు అమ్ముకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు చిరు వ్యాపారాలను చూస్తే చూస్తుంటే జీవనన్నకు మాత్రమే మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది అలాగే ఇంకొకటి శ్రావణి గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు జీవనన్న గారి గురించి మా అరవింద్ అన్న పసు బోర్డు తీసుకొచ్చిర్రు మరి మీరేం చేసిరని చెప్పేసి మాట్లాడుతుంది అరవింద్ గారు పసుపు బోర్డు మరి పేపర్ మీద తీసుకొచ్చి ఒక సిగ్నేచర్ తీసుకొచ్చిర్రు మరి దానికో చైర్మన్ ఉంటారు దానికో కమిటీ ఉంటుంది మీరు దయచేసి దయచేసి ఒక చైర్మన్ పేరు కూడా చెప్పలేరు కానీ మేము మాత్రం చాలా చెప్పగలుగుతాము ఇది చూడండి జేఎన్ కాలేజ్ కాలేజ్ది మేము కట్టించి సవలతులు చేసి ఇచ్చింది అలాగే ఇది అగ్రికల్చర్ కాలేజ్ ఇది కూడా కట్టి వాళ్ళకి సవలతులు చేసి ఇచ్చింది అండ్ ఇది నాక్స్ సెంటర్ ఇది కూడా మేము కట్టించి సవలతులు చేసి ఇచ్చింది జీవనన్నగారు ఇవన్నీ కట్టించి సవలతులు చేసి ఇచ్చింది మరి జేఎన్టీ కాలేజ్ గురించి మనం మాట్లాడుకోవడానికి వస్తే ఏమంటున్నారు జేఎన్టీ కాలేజ్ ఎందుకు అక్కడ కట్టించిరు ఊరు అవుతల అది వంద ఎకరాలు కావాలి వంద ఎకరాలు కావాలి కాబట్టి దాన్ని ఒక ప్రణాళిక బద్ధంగా దాని గురించి ఆలోచించి వంద ఎకరాలు తీసుకొని అక్కడ కట్టించలేదు మరి వంద ఎకరాలు నడిపడిన మరి చూపించనుంట్రీ మరి ఆ కాలంలో చూపిస్తే ఇక్కడే కడుతుంటుంది ఇక్కడ లేదు కాబట్టి అక్కడ దొరికింది కాబట్టి అక్కడనే కట్టాం మళ్ళీ అక్కడ మీ జాగాలు ఉన్నాయి కాబట్టి మీకు స్థలాలు ఉన్నాయి కాబట్టి మీ సొంత భూములు ఉన్నాయి కాబట్టి అక్కడ కట్టిర్రు అని చెప్తున్నారు అది సొంత భూములు ఉన్నాయని కట్టలే అది కట్టించిన తర్వాత అక్కడ భూమి కొనుక్కొని వ్యవసాయం చేయడం జరుగుతుంది ఓరు జీవనన్న ఆయన వ్యవసాయం కోసం తర్వాత తీసుకున్నారు అది అది ఆలోచించకుండా మీరు ఇవన్నీ మాట్లాడడం తప్పు కదా మళ్ళీ ఏంటిది ఈ రోడ్డు గురించి మీరు మాట్లాడుతున్నారు అర్థవ్యర్థంగా అటు ఇటు రోడ్లు కట్టించారు అంటే ఆయన ఆర్ఎంపి మినిస్టర్ ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి ప్రతి ఊరికి ఆయన రోడ్లు వేసిర్రు డాంబర్ ఏం రోడ్ అంటూ లేదు అయిన ఆర్ఎంపి మినిస్టర్ ఉండగా రోడ్లు వేయందంటూ ఏదీ లేదు ఆయన ఖచ్చితంగా రోడ్లు వేసిర్రు అట్లాగే మ్యాంగో మార్కెట్ గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు మరి మ్యాంగో మార్కెట్ గురించి అది ఏషియాలోనే నెంబర్ వన్ ఏషియాలోనే నంబర్ వన్ మ్యాంగో మార్కెట్ అదేంటిది అని అంటే మొత్తం ఇండియా వైడ్ ఎక్స్పోర్ట్ చేయడానికి అది అక్కడ నిర్మించిర్రు సో వెటర్నరీ కాలేజ్ ఎందుకు తెచ్చుకోలేరు అని చెప్పేసి అంటే రత్నాకర్ గారు తెచ్చుకున్న మీ స్పెషాలిటీ ఏముంది అని అంటే ఇద్దరు మినిస్టర్లు ఉన్నప్పుడు ఇక్కడ మ్యాంగో మార్కెట్ జీవనన్న గారికి ఇచ్చి వెటర్నీ కాలేజ్ ఏదైతుందో అది అక్కడ ఇవ్వడం జరిగింది సో అందుకని చెప్పేసి ఈ జేఎన్టీ కాలేజ్ మన జీవనన్న గారికి ఇవ్వడం జరిగింది కాబట్టి దాని గురించి మాట్లాడడం జరిగింది మీరు తెలిసి తెలియక ఏది పడితే అది మాట్లాడితే ఊరుకునేది లేదు మీరు ఇప్పటికే చాలా మాట్లాడారు జీవనన్న ప్రతి స్కూల్లో ఏది చేయాలి మీరు ఎమ్మెల్సీగా ఉండి స్కూల్లో కానీ ఏం చేసిరు అని అంటే ప్రతి స్కూల్లో ఎంత చేయాలి ఏం చే ఏం చేసిరు అనేది ఆ స్కూల్లో యాజమాన్యానికే తెలుసు ఏం చేయాలనో అన్నీ చేసిర్రు అది కాకుండా నాగ్స్ సెంటర్ అక్కడ ఎందుకు పెట్టించు అని అంటే నాక్స్ సెంటర్ జీవనన్న హయాంలో నా ఇంకా దశాబ్దాలు అంటే ముందడి ఫ్యూచర్ గురించి ఆలోచించి ఆయన అవన్నీ పెట్టించడం జరిగింది ఇప్పుడు ఏదో మీరు అనుకొని ఇప్పటిదా అనుకొని చేసింది కాదు అది ఫ్యూచర్ ఫ్యూచర్లో ఇదంతా డెవలప్ అవుతుందని తెలిసే అక్కడ పెట్టించడం జరిగింది మరి అక్కడ డబుల్ బెడ్రూమ్ డెవలప్ అయిందని అంటే డబుల్ బెడ్రూమ్ ఎవరి వల్ల డెవలప్ కాలేదు ఆయన ఆయన ఎప్పుడైతే హయాంలో ఉన్నప్పుడు అది ఎప్పుడైతే మనకి వచ్చిందో దాని తర్వాత వేరే ఎమ్మెల్యే వచ్చి వేరే ప్రభుత్వం వచ్చి ఎవరి ప్రభుత్వం ఉందో మీకు తెలియదా పది సంవత్సరాలు తెలియకుండానే మాట్లాడుతున్నారా ఇవన్నీ పోనీ మీరు ఎంపీగా గెలిచిండు మీ అన్న ఎన్ని తీసుకొచ్చిండు ఎన్ని రోడ్లు తీసుకొచ్చిండు ఎన్ని స్కూళ్ళకి ఏం చేసిండు ఇక్కడ ఎన్ని చేసి పెట్టిండు మాకు కావాలి చేసిన వాళ్ళని అనటం కాదు నిజాం ఇప్పుడు ఏదైతే నిజామాబాద్ రోడ్ కానీ రోడ్లు ఏవైతున్నాయో ఫోర్ లైన్ చేయొచ్చా చేయ నిజామాబాద్ రోడ్ చేయలేదు మరి మీరేది చేయకుండా జీవనన్నమ గారి మీద పడితే ఆయన గత నలభై ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి అయినా ఎప్పుడైతే ఆరంభిక ఎప్పుడైతే మినిస్టర్ ఉన్నాడో ఎప్పుడైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన హయాంలో ఏవైతే డెవలప్మెంట్ జరగాలో ఆ డెవలప్మెంట్స్ అన్నీ జరిగినాయి మీరు అనవసరంగా మాట్లాడడం దీనికి కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది